నమస్తే రవణ.
నమస్తే బ్రదర్, బాగున్నారా? బా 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 చాలా రోజుల తర్వాత కలిసిరి.
బాగున్నా బాగున్నా రవణ. అదే ఈరోజు ఏదో కటింగ్ ఉంది తోటలో, చూద్దామని వచ్చినాం రవణ.
ఏం అదృష్టం మాది. అవునవును బ్రదర్, కొంచెం ఏదో ప్యాషన్గా చేస్తున్నాము, బాగున్నాము, ప్యాషన్గా చేస్తున్నాము.
బాగున్నారు కదా? ఫ్యాషన్గా చేస్తున్నారు, మంచిది, శుభం. ఓకే రవణ,
రండి చూడండి
మంచి కాయ పట్టింది రవణ, దేవుని దయ వల్ల మీ కష్టానికి ఫలితం వచ్చింది.
చూడండి, ఇది అంత ప్రయత్నాలే కదా ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా ప్రయత్నాలే.
అవును అవును రవణ,
చూడండి,
కాయ కూడా మంచి సైజు వచ్చింది రవణ.
కాలం కూడా కలిసి వస్తుంది, ఆ అట్మాస్ఫియర్ ఇవన్నీ కూడా కొంచెం ఫేవర్ చేయాల్సి వస్తుంది.
అంతే కదా, పూర్తి దానిమ్మ అంటేనే వాతావరణం మీద ఆధారపడిన పంట.
వాతావరణం బేస్డ్ పంట.
చెప్పండి రవణ, గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి మీరు పంటలో ఏం తేడాలు గమనించారు? ఏమేమి యాజమాన్య పద్ధతులు కొత్తగా చేసినారో ఒకసారి మన రైతాంగానికి కూడా వివరిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే దానిమ్మ రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు గత రెండు మూడు సంవత్సరాల నుంచి. సో కొత్తగా ఏం ట్రై చేశారు? ఈ పండుగ ఒక ప్రాబ్లం ఉంది, తర్వాత కాయ సైజులో ఒక ప్రాబ్లం ఉంది, విల్ట్ ఒక ప్రాబ్లం ఉంది. సో ఒక్కొక్క దానికి ఏమేమి ప్రాక్టీస్ చేశారో మీరు ఒకసారి చెప్పండి రైతులకి.
ముఖ్యంగా దానిమ్మ అనేది ఒక వాతావరణం సంబంధించిన పంట అని అనుకుంటాం, ఏదైనా తోట పంటలు పెడితేనే వస్తాయిలే అని. కానీ దానిమ్మ విషయానికి వచ్చేటప్పటికి వాతావరణము మేజర్ పార్ట్ అనుకూలించాల్సిందే, అనుకూలించ primary.
ఓకే, వాతావరణం is the primary primary thing. Okay
రెండవది వాతావరణం అనుకూలించకపోతే ఎవరేం చేయలేరు, number one.
okay
Number two వచ్చి మేనేజ్మెంట్స్ అంటే ఇంకా గతంలో మేనేజ్మెంట్కి ఇప్పటికీ తేడా ఏంటంటే కొంచెం ప్యాడ్ ఎరువులు కానీ, బయో పెస్టిసైడ్స్ కానీ, బయో ఇన్సెక్టిసైడ్స్ కానీ, బయోలాజికల్ ఫెర్టిలైజర్స్ కానీ ఇవి వాడడం జరిగింది. వాళ్ళకి కొంచెం ఇంపార్టెన్స్ ఇచ్చి కొంచెం వాడడం జరిగింది.
సో కెమికలే కాకుండా బయలాజికల్స్ బయలాజికల్స్ ఆర్గానిక్స్ ఇవన్నీ కాంబినేషన్తో మీరు మంచి పంట తీసిన ఉంటారు. సో ఈసారి మీరు కొత్తగా ఫ్రూట్ ఫ్లై కూడా ఏదో ట్రై చేసినారని విన్నాము, ఒకసారి దాన్ని చూపిస్తారా మీరు ఆ fruit fly?
అవునండి, ఇక్కడే ఉంటాయి.
So fruit fly lure పెట్టినారని విన్నాను రవీణ, దీని గురించి ఒకసారి చెప్తారా రైతు సోదరులకి?
అవును అవునండి, ఇది ఫెర్మోన్స్ అంటారు, ఇది లోపల ఇదంతా కలిపి లూర్ అంటారు.
ఓకే ఓకే
ఇది ఒక మనం చేసుకున్నటువంటి ఒక సిస్టము. ఇది కావాలంటే ఏదైనా చేసుకోవచ్చు, వేరే సెటప్తో కూడా చేసుకోవచ్చు.
ఓకే ఓకే ఈ ల్యూర్ పెట్టి ఈ గ్లాస్తో ఇక్కడ రెండు హోల్స్ పెట్టిన తర్వాత దాన్ని చెట్టుకు తగిలిస్తారు.
చెట్టు తగిలియడం జరిగింది. అది తరిగించిన తర్వాత ఇది అందులో ఏమంటే ఈ ఫెర్మోన్స్ అంటారు వీటిని, లూర్ అని జనరల్ పదం వాడతారు.
ఓకే
ఫెర్మోన్స్ అంటే ఇన్సెక్ట్స్ రిలీజ్ చేసేటువంటి ఒక హార్మోన్స్.
ఇన్సెక్ట్. ఓకే.
ఇది ఫిమేల్ హార్మోన్ ఇది.
ఓకే, ఇది ఫిమేల్.
ఇందులో పడిన వచ్చి male insects, fruit flies.
male fruit flies ఇవన్నీ. Okay,
Female hormone female ఉందన్న ఉద్దేశంతో వచ్చి హార్మోన్ ఇక్కడ లోపలికి వెళ్ళి దాన్ని టచ్ చేయగానే ప్యారలైజ్ అయ్యి పడిపోయి చనిపోతుంది.
ఈ హోల్లో నుంచి లోపల పడుతుంది. చూడండి రైతు సోదరులారా, సో ఒక్కొక్క దాంట్లో మేము చూసినాము దాదాపుగా వంద నుంచి రెండు వందల ఫ్రూట్ ఫ్లైస్ పన్నాయి. అంటే మనం ఒక వంద రెండు వందల కాయలను మనం కాపాడినట్టే ఒక ల్యూర్ ద్వారా.
కాపాడినట్టే ఒక లూరు ద్వారా.
సో ఇది ఎంత ఖర్చు వచ్చిందండి మీకు ఈ ల్యూరు?
ఇది అంతా నైంటీ రూపీస్ ఆ రేంజ్లోకి వచ్చేస్తుందండి.
ఓకే.
లూరు ఇది అంతా సిస్టమ్ అంతా కలిపి నైంటీ టు హండ్రెడ్ లోపల వచ్చేస్తుంది.
సో ఇప్పుడు మనము కొన్ని కాయలు చూసినాము. దాదాపు ఒక కాయ బరువు హాఫ్ కిలో, మూడు వందల గ్రాముల పైన, అర్ధ కిలో, కొన్ని ఏడు వందల గ్రాములు కూడా ఉన్నాయి. సో దీనికి మీరు ఆర్గానిక్ పద్ధతిలో స్లర్రీ డెవలప్ చేసినారు ఉన్నాము.
అవును అవునండి.
ఒకసారి మా రైతు సోదరులకు ఆ స్లర్రీ గురించి వివరిస్తారా?
స్లర్రీలో ముఖ్యంగా ఈ చెక్కలు వాడతామండి.
ఓకే, ఏమేమి చెక్క వాడినారు మీరు?
వేప చెక్క, కానుగ చెక్క, ఆముదం చెక్క, తర్వాత ఈ శనగ చెక్క, తర్వాత ఈ P S B, K M B, potash soluble bacteria,
ఓకే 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 okay okay
phosphorus soluble bacteria, potash melting bacteria.
okay
దీంతో పాటుగా ఈ ఆర్గానిక్ బెల్లము, ఆర్గానిక్ బెల్లం వేసి ఇది దాదాపుగా పులియబెట్టడమే, ఫర్మెంటేజ్ చేయాలండి.
ఓకే ఓకే ఓకే.
ఫర్మెంట్ చేసిన తర్వాత ఒక వారం పది రోజులు డిపెండ్స్ అపాన్
అంటే దీన్ని డ్రమ్లో కుళ్ళబెట్టినారా లేకుంటే భూమిలో గుంత తీసినారా?
డ్రమ్ములోనే డ్రమ్ములోనే మనకి అవైలబిలిటీ ఉండేది ఇది.
డ్రమ్లో ఇవన్నీ వేసి కుళ్ళబెట్టినారు, ప్లాస్టిక్ డ్రమ్లో.
యాక్చువల్గా యాక్చువల్గా భూమిలో పెట్టి చేస్తే ఆ టెంపరేచర్కు దానికి ఇంకా ఎఫెక్టివ్గా ఉండొచ్చు, ఉంటుంది.
ఇంకా బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది.
మనకున్న అవైలబిలిటీస్
సో ఇది కాయ కటింగ్కి ఎన్ని రోజుల ముందు వదిలారు ఈ స్లర్రీని?
ఇది స్లర్రీ మీరు ఎప్పుడైనా వదలొచ్చు. యాక్చువల్గా చెప్పాలంటే ఎప్పుడైనా వదలొచ్చు.
ఓకే ఓకే
ఎందుకంటే మాకు మాది ఒక పెయిడ్ గ్రూప్లో నేను ఒక మెంబర్ని. ఆ పెయిడ్ గ్రూప్కు
ఓకే. చెప్పారు ఎవరో ఒక సార్ ఉన్నారని, ఒక ఆయన పేరు కూడా చెప్తారా ఒకసారి?
అన్వర్ గారు అన్వర్ గారు
అన్వర్ సార్. ఆయన ఎక్కడి నుంచి వస్తారండి?
ఆయన రాచోటే ఆయన బేస్ అది. అంటే ఇక్కడికైతే రాలేదండి.
ఆన్లైన్ సర్వీసెస్ ఇస్తారు, WhatsApp based services.
online services మా Doubts ఏమైనా ఉంటే ఆయన ఒక పెయిడ్ group run చేస్తాడు.
Okay ఓకే
ఆ పెయిడ్ గ్రూప్లో మేము ఉంటాము. ఆయన మనం మనం పెట్టినట్టు ఆయన చెప్తాడు, మేము టెక్నికల్గా ఇక్కడ ఫాలో చేస్తుంటాము.
ఓకే
ఆయన చెప్పింది ఏంటంటే స్లర్రీ విధానంలో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి మనకు, ఆలోచన చేయొద్దండి మీరు.
ఓకే okay.
స్లర్రీతో కాయలు ఒకటే షైనింగ్ వచ్చేది, లావు వచ్చేదే కాదు, ఈ సాయిల్ కూడా రిజ్యూమినేట్ అవుతుంది,
సాయిల్లో ఉన్న బ్యాక్టీరియాస్ కానీ మైక్రోబ్స్ కానీ డెవలప్ అవుతాయి.
అన్ని డెవలప్ అవుతాయి, అన్ని డెవలప్ అవుతాయి. కొంచెము ఈ కెమికల్ కాంపౌండ్ నుంచి తగ్గించి దాని సారాన్ని, కెమికల్ సారాన్ని తీసేసి భూమిని కొంచెం మళ్ళీ నిస్తేజ నిస్తేజం నుంచి ఉత్తేజానికి తీసుకొస్తుంది అనేది ఆ స్లర్రీ యొక్క కాన్సెప్ట్.
కరెక్ట్. ఎందుకంటే మేము కూడా ఈ మధ్య విన్నాం, మనం కొట్టే గడ్డి మందుల వల్ల కావచ్చు లేదా కెమికల్స్ వల్ల కావచ్చు సాయిల్లో కంటామినేషన్ ఎక్కువవుతుంది.
అవును
సాయిల్ కంటామినేషన్ సర్ప్లై చేస్తూ అంటే తగ్గిస్తూ సో బయాలజికల్ ఫ్యాక్టర్ని మీరు ఇంక్లూడ్ చేయడం ద్వారా నా భూమి యొక్క సారాన్ని పెంచవచ్చు అనేది చెప్పారు.
అవును,
అదే కాకుండా కాయ సైజుకు షైనింగ్కి కూడా ఆ స్లర్రీ బాగా ఉపయోగపడుతుంది.
చాలా ఉపయోగపడుతుంది.
ఈ స్లర్రీ విధానాన్ని మీరు మీకు ఎవరు చెప్పారు? సో దీనికి ఏమైనా పర్టికులర్గా ఒక మంచి ఏమంటారు పోమోగ్రానైట్ తెలిసిన నిపుణులను ఏమైనా మీరు సంప్రదించారా?
ఎస్ అండి, నిజమే. స్లర్రీ గురించి తెలుసుకున్నాక ఫర్టిలైజర్ గురించి తెలుసుకునే ప్రయత్నంలో ఏమేమి కావాలో పోషకాలని తెలుసుకునే ప్రయత్నంలో యూట్యూబ్ ఛానల్స్ సెర్చ్ చేయడం జరిగింది. యూట్యూబ్ ఛానల్ సెర్చ్ చేయడం వల్ల యూట్యూబ్లో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఇద్దరు ముగ్గురు ఉన్నారు వాళ్ళలో మేము అన్వర్ సాబ్ అని అన్వర్ గారు అని అన్వర్ గారిని మేము సంప్రదించడం జరిగింది.
రాయచోటి నుంచి. ఓకే.
ఆయన యాక్చువల్గా మా తోటకైతే రా దూరం కాబట్టి, అంటే వస్తే పిలిస్తే వస్తారు, దాని గురించి ప్రాబ్లం కాదు, కానీ రాలే, దూరం చాలా దూరం, ఆయన రాయచోట్లో ఉంటారు.
వాట్సాప్ బేస్డ్ సర్వీసెస్ ఇస్తారు. ఓకే.
మేము యూట్యూబ్ ఛానల్లో చూసిన తర్వాత ఈ వాట్సాప్లో ఆయన పెయిడ్ గ్రూప్ ఉందండి.
ఓకే.
ఆ పెయిడ్ గ్రూప్లో మేము పేమెంట్ చేసి కొంచెం ఇంక్లూడ్ అయి ఉంటాం. చాలామంది రైతులు, ఐదు వందల మంది, చాలామంది ఉన్నారు దాంట్లో. ఆ డౌట్స్ ఏమైనా పెడితే ఇమీడియట్గా సాయంత్రంలో ఆయన రిప్లై ఇవ్వడము.
ఓకే.
దాంట్లో భాగంగా స్లరీ వదలండి, చాలా పెద్ద మ్యాటర్ పెట్టినా కూడా ఆయన ఈజీగా రిప్లై ఇస్తారు, తొందరగా రిప్లై ఇస్తారు.
ఆ స్లర్రీ వల్ల
స్లర్రీ వదలండి, స్లర్రీ వదిలితే ఎఫెక్ట్ చాలా ఉంటుందని ఆయన అభిప్రాయం. మేము దాన్ని ప్రయత్నం చేశాము. ఈ స్లర్రీ వదలడం వల్ల ఇవన్నీ ఉపయోగాలు చెప్పాను కదా, సాయిల్ రిజ్యూనేట్ కావడము, లోపల ఉండే అన్వాంటెడ్ మైక్రోబయల్స్ అన్ని చనిపోవడము, వాంటెడ్ మైక్రోబయల్స్ అన్ని పెరగడము, దానివల్ల అవైలబిలిటీ పెరగడము, ఈ న్యూట్రియంట్ అవైలబిలిటీ పెరగడము.
చనిపోవడము, న్యూట్రియంట్ అవైలబిలిటీ కూడా.
ఆ పెరగడము ఒక్కసారిగా అవైలబిలిటీ అనేది ఇప్పుడు వెయ్యి రూపాయలు న్యూట్రియంట్ ఏదన్నా కానీ ఇచ్చినప్పుడు, ఈ మైక్రోబ్స్ అన్నీ ఇచ్చినప్పుడు రెండు వేలు మూడు వేల రూపాయలు న్యూట్రియంట్ మనకు అవైలబిలిటీ రావడము, దానివల్ల ఉన్నట్లుండి చూడండి, ఈ ఉన్నట్లుండి ఈ వారం పది రోజుల్లోనే ఎంత డిఫరెన్స్ వచ్చినాయి చూడండి.
ఓకే.
ఈ వారం పది రోజుల్లోనే చూడండి, ఒక్కొక్కటి అర్ధ కేజీ పైన ఉన్నాయి, ఒక్కొక్కటి కొన్ని చోట్ల ఏడు వందల గ్రాములు కూడా ఉన్నాయి, యావరేజ్గా రెండు వందలు మూడు వందల గ్రాములు ఉన్నాయి రావడం జరిగింది.
అవును అవును కరెక్ట్. ఆన్ అండ్ యావరేజ్ మూడు వందల గ్రాములు వచ్చిందంటారు కాయ.
ఆన్ అండ్ యావరేజ్గా
మీరు ఈ కాయ చూస్తే నాకు ఆటోమేటిక్గా ఒక కిలో ఉన్నట్టు అనిపిస్తుందండి కాయ. ఈ కాయ చూడండి ఒకసారి, దాదాపుగా ఏడు వందల గ్రాములు,
ఏడు వందల గ్రాములు ఈజీగా ఉంటుందని
five hundred to seven hundred grams ఈ కాయ ఉండొచ్చు అని ఒక అంచనా.
ఉండొచ్చని అభిప్రాయం, అంచనా.
సో మన అనంతపూర్లో కావచ్చు, లేదా దానిమ్మ పంటలు పండించే ఏ ఊర్లో అయినా కావచ్చు, రైతులు సాధారణంగా ఎదుర్కొనే సమస్య బ్యాక్టీరియల్ బ్లైట్, తర్వాత ఈ సర్కోస్పోరా, ఆంత్రాక్రోజ్, ఆకుమచ్చ తెగుళ్ళు, ఇలాంటి బ్లైట్, విల్ట్ ఇలాంటి దానితో సతమతం అయిపోతుంటారు రైతులు. సో that మనకు లాస్ట్ మంత్ చూస్తే ముప్పై రోజుల పాటు వర్షాలు, మోడాలు ఇవన్నీ ఉండి వాతావరణం కూడా అనుకూలించలేదు పంటకు.
అవునండి.
కానీ దాని నుంచి దాన్ని ఎట్లా మీరు అధిగమించినారు? సో ఎట్లా దాని నుంచి మీరు బయటపడి కాయ నాణ్యమైన కాయను మీరు తీసుకొని రావడం జరిగింది?
ఇప్పుడు ఎవరీ ఇయర్ కూడా ఇదంతా ప్రాక్టీస్ చేసే కదా, నేర్చుకోవడమే కదా.
అవును.
ఎవ్రీ ఏమంటారంటే నా ఎక్స్పీరియన్స్ ప్రకారము ప్రతిరోజు కూడా ఒక లెర్నింగ్ డేనే అన్నట్టుగానే ఉంటుంది.
పోమోలో ఏ పండ్ల తోటల్లో
పొమ్మలో ఎక్కడైనా సరే, not only పొమో not only పొమ్మో, లైఫ్లో కూడా మనం నేర్చుకుంటూనే ఉండాలి జీవితం అంతా. దాంట్లో భాగంగానే పోమోలో కూడా ఇప్పుడు ఇంకా నేర్చుకుంటున్నాం. ఇంకా అన్నీ తెలుసు అనే ఉద్దేశం ఎవరు ఉండకూడదు.
కరెక్ట్.
అదొకటి. లాస్ట్ ఇయర్లో చాలా ఇబ్బంది పడినాం. చాలా ఇబ్బంది పడినామంటే ఈ మైక్రో మైక్రోబ్స్ గురించి మాకు ఐడియా తక్కువ ఉండింది. డిఫరెంట్ పర్సన్స్ వల్ల కానీ, చెప్పాను కదా ఆయన అన్వర్ గారు కానీ, ఇప్పుడు మనకు ఈ ఈ పంటలో మనకు తోడైనటువంటి పుడమి అగ్రిమార్ట్కి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ కానీ, వాళ్ళు పార్ట్నర్స్ ఉన్నారు, మెయిన్ పార్ట్నర్స్ అంటే ఇద్దరు మంచి నాలెడ్జ్ ఇవ్వడంలో కానీ వాళ్ళు సక్సెస్ అయ్యారని నేను చెప్పాలి.
అవును ఓకే,
ఎందుకంటే ఈ microbials micro microbes bacillus thirty billion bacillus thirty billions కానీ సబ్స్టిట్యూలిస్ అంటారు, కౌంట్ ఉంటుంది.
థర్టీ బిలియన్ కౌంట్ ఇచ్చాం మనం బ్యాసిల్లస్.
అవును, సబ్స్టిట్యూలిస్ అని అంటారు బ్యాసిలస్.
అవును
తర్వాత ఈ ట్రైకోడెర్మా సూడోమోనాస్, ఇవేంటంటే ఈవినింగ్ టైంలో చేయమని చెప్పి ఒక రికమెండేషన్ ఉంది.
అవును
ఎందుకనంటే ఎండ తగిలితే దాని సెల్వాల్ పగిలిపోయి అది నిస్తేజం అవుతుంది మనం కొట్టిన వేస్ట్.
అవును అవును కరెక్ట్. ఈవినింగ్ నాలుగు తర్వాత ఐదు తర్వాత చాలా పర్ఫార్మెన్స్ దాన్ని డబల్ అవుతుంది.
సన్సెట్ అయిన తర్వాత దాన్ని కొడితే ఆ టెంపరేచర్కు మనకు ఉన్నటువంటి అట్మాస్ఫియర్లో ఉన్నటువంటి తేమ శాతానికి దానికి మిక్స్ అయ్యి కొంచెం యాక్టివేషన్ బాగా ఫాస్ట్గా యాక్టివ్ అయ్యి ఎక్కువ రోజుల పాటు ఒక కవచంగా పనిచేస్తుంది ఫ్రూట్.
సో మీరు అది గమనించారు బ్యాసిల్లస్ వల్ల, బ్యాసిల్లస్ ట్రైకోడర్మా సూడోమోనాస్ వల్ల.
నేను గమనించినాను ట్రైకోడెర్మా సూడోమోనాస్ వల్ల.
సో అట్లాగే మనకి స్లర్రీలో బ్యాక్టాగ్రో అని ఒకటి ఇచ్చాం మనకి, అంటే N P K consortium Bactagros along with slurry.
అవునండి, అవును అవును.
సో ఏదైతే ఎన్పికే కన్సార్షియం భూమిలో ఉన్న మీరు అన్నట్టు న్యూట్రియంట్స్ అప్టేక్ బాగా ఉంటుంది, సో కెమికల్ హజార్డ్నెస్ తగ్గుతుంది అనే దానికి కూడా అది కూడా బాగా పనిచేస్తుంది అంటారు.
అవునవును, అదే చెప్పాను కదా ఇంతకుముందే, ఈ కలర్ కానీ షైనింగ్ కానీ రావడానికి కారణం అని అన్నాను కదా.
కరెక్ట్
పిఎస్బి కేఎంఈతో పాటు నైట్రోజన్ సంబంధించిన బ్యాక్టీరియా కూడా ఉన్నింది.
కరెక్ట్. ఎందుకంటే chemical, organic, biologicals, micronutrients so మనకి అవును.
బ్యాలెన్స్డ్గా చేస్తే తప్ప మనం సక్సెస్ రేట్ రాదు.
సో సో నేను చాలా మంది తోటలో గమనించినాను.
ఒక్కటి నమ్ముకోవడం అనేది
సో విల్టుకు ఒకటేమైనా మందులు కొడతానే ఉంటారు కానీ ఎక్కడా రిజల్ట్ కనిపించిన దాఖలాలు లేవు. సో ముందు మీరు సాయిల్ నుంచే మొదలు పెట్టినారు కాబట్టి ఆ ఫలితం వచ్చిందేమో అని నేను నా సొంత అభిప్రాయం అది.
యాక్చువల్గా విల్ట్కి ఇంకా స్టార్ట్ చేయాలంటే చెప్పాలంటే ఇవన్నీ కూడా విల్ట్కి రాకోకుండా చూసుకునే దానికి మాత్రమే ప్రాక్టీసెస్ ఇవి.
ఓకే,
విల్ట్కి వచ్చిందాన్ని ఇంకొక ఫార్మింగ్ ఇంకొక చో తోట ఉంది, దాంట్లో ఇంకొక ఇంకొకసారి ప్రయోగం చేసి చెప్దాం, ఖచ్చితంగా చెప్దాం.
ప్రయోగం చేసి కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. పండ్ల తోటల్లో మనం ముఖ్యంగా డ్రిప్ ఫర్టిగేషన్ మీద మనం ఎక్కువ ఆధారపడి ఉంటాము. సో ఏ ఏ కంపెనీలు అంటే మీ దృష్టిలో ఏ ఏ కంపెనీలు మీరు వాడారు, ఏవి నాణ్యంగా మీకు అనిపించినాయి, ఏ ఏ కంపెనీస్ అనేవి కూడా ఒకసారి చెప్తే రైతులకు కూడా ఉపయోగంగా ఉంటుందని మా అభిప్రాయం.
చాలా ఉన్నాయండి కంపెనీలు అయితే చాలా ఉన్నాయి.
మీరు వాడినవి చెప్పరు.
మేము నమ్మి మేము నమ్మిన కంపెనీలు తైఫా, తర్వాత మహాధన్ మహాధన్ ఉంది, నాగార్జున కూడా కొన్ని వాడాము.
మహాధన్ ఉంది మన దగ్గర, నాగార్జున ఉంది, అవును, పిఆర్ ఉన్నాయి కొన్ని మైక్రోన్యూట్రియన్స్.
అంటే పిఆర్ ఉన్నాయి, వాడాము. కానీ ఏవైనా వాడచ్చు, అన్ని మంచి కంపెనీలు అన్ని బాగానే ఉంటాయి, కొంచెం గ్రేట్ డిఫరెన్స్తో. కానీ టైం సెన్స్ అనేది చాలా ముఖ్యమైనది.
సో కరెక్ట్ టైంలో కరెక్ట్ న్యూట్రియంట్ రికమెండ్ చే వాడాలి.
టైంకు రికమెండ్ చేయాలి, వాడాలి, దానివల్లే మంచి రిజల్ట్స్ వస్తాయి.
దానివల్లనే మనకు మంచి రిజల్ట్ వస్తుంది. ఓకే,
ఇప్పుడు భోజనానికి ముందు కమలా పండు, భోజనం తర్వాత అరటిపండు తినమంటారు పెద్దలు. కమలా పండు తింటే ఆకలి బాగా అవుతుంది.
కరెక్ట్. యాసిడ్స్ రిలీజ్ అవుతాయి లోపల, సో డైజెషన్ బాగుంటుంది, ఆకలి.
సేమ్ థింగ్ ఇక్కడ కూడా.
ఓకే, సో మంచి చిన్న సింపుల్గా మంచి విషయం చెప్పినారు.
<laughs>
సో ఇక్కడ చూడండి కాయలు, మీరు రైతు సోదరులు గమనించండి. సో ఒక చోటనే కాదు, ఎక్కడో ఒక్కొక్క చోట ర్యాండమ్గా కాదు. సో ఎక్కడ చూసినా కూడా దాదాపుగా ఇది చూడండి three hundred grams, three hundred grams, five hundred grams కాయలు మ్యాక్సిమం ఎక్కువ ఉన్నాయి ఇక్కడ చూడండి.
లైట్ లైట్
సో మంచి కలర్ కూడా చూడండి. సో ఇది ప్యూర్ ఆర్గానిక్తో వచ్చిన కలర్ మాదిరి ఉంది, ఎంత మంచి కలర్. సో మార్కెట్లో కూడా మంచి ధర పలుకుతుంది. చూడండి ఎంత ఇంకా ఇది సైజులు రావాలి ఇవన్నీ, కానీ క్వాలిటీ ఆఫ్ the fruit అనేది చాలా బాగా వచ్చింది అనిపించింది నాకు. సో ఇప్పుడు మనం అనేక విషయాలు మాట్లాడినాం. ఇప్పుడు పురుగు మందులు తెగుళ్ళ విషయానికి వస్తే సో ఏవి అంటే ఏవి మంచి కాంబినేషన్ అనిపించింది, మీరు ఎట్లా దాన్ని సెలెక్ట్ చేసుకున్నారు? Selection of combination of pesticides or fungicides.
Pesticides విషయానికి వస్తే ఆ రోజు తోటలో ఏది ప్రాబ్లం ఉందనేది ఆ రోజు ఆ ప్రాబ్లంని బట్టి ఒక టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కింద లోకల్గా మాకు పుడమి వారితో మంచి సంబంధాలు ఉన్నాయి. ఆ పుడమి వారు ఎవరో ఒకరిని పంపించడం జరుగుతుంది. వాళ్ళు ఇక్కడ వచ్చి ఒక ఒక ఏదైనా ఒక మందుని రికమెండ్ చేయడం జరుగుతుంది. రికమెండ్ చేసిన తర్వాత రికమెండ్ చేసిన తర్వాత అది కొట్టడం జరుగుతుంది. తర్వాత ఈ ఫంగిసైడ్స్ విషయానికి వస్తే ఫంగిసైడ్స్లో రెండు రకాలు ఉంటాయి, అందరికీ తెలిసిందే. ఏ fungicide ఎప్పుడు చేయాలా అనేది పుడమి వారి సహకారము చాలా ఎక్కువ ఉంది ఇందులో.
Contact, అవును అవును,
ఏ కాంబినేషన్స్ ఎప్పుడు చేయాలా, ఏం చేయాలా అనేది దాంట్లో ఫంగిసైడ్స్లో కాంటాక్ట్ అండ్ సిస్టమిక్ ఉంటాయి.
సిస్టమిక్ ఉంటాయి.
ఈ రెండు ఎప్పుడు చేయాలా, ఏం చేయాలా మాకు కొంతవరకు అవగాహన ఉంది. చెప్పాను కదండి లెర్నింగే అని చెప్పేసి కొంతవరకు అవగాహన ఉంది.
సో మీ సొంత అవగాహనే కాకుండా కొంచెం టెక్నికల్ ఎక్స్పర్ట్స్ యొక్క కాంబినేషన్స్ కూడా దీని మీద బాగా వర్క్ చేసి మనకి ఈరోజు మంచి దిగుబడి రావడానికి అవకాశం కలిగిందంటారు.
మా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ నే నేర్చుకు ఈ అవుట్పుట్ ఉంది. నేర్చుకునే గుణం ఉండాలా, ఏవైనా ఎక్కడైనా దొరుకుతాయి. ఇది చూడండి,
కరెక్ట్. ఇది చూడండి, ఈ చెట్టుకు చూడండి, దాదాపుగా ప్రతి కాయ కూడా three hundred grams, two fifty grams పైన త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కాయ ఉంటుంది.
ఇది చూడండి, ఉంది ఉంది.
సో ఇది రవి గారి సక్సెస్ స్టోరీ. సో ఒక ఆయన ఒక ఉద్యోగిగా మరియు ఒక రైతుగా రెండింటిని సమభాగాలతో ఆయన తన బాధ్యతను నిర్వర్తిస్తూ సో రైతాంగానికి స్ఫూర్తిగా నిలుస్తున్నాడు. సో అట్లా కాకుండా ఒక రైతు పడే కష్టాలు ఆయనకి పూర్తిగా తెలుసు. సో రైతులకు మంచి చేయాలనే ఉద్దేశంతో ఆయన పుడమి వాళ్ళని పిలవడం జరిగింది. ఇది నా ద్వారా ఇంకొక పది మందికి తెలిస్తే మేలని. సో ధన్యవాదాలు రవి గారు.
మంచిదండి,
సో మీకు ఇలాగే మంచి పంట రావాలి మళ్ళా సంవత్సరం కూడా, Next కూడా మళ్ళీ ఒక ఇరవై రోజుల్లో కటింగ్ ఉందంటున్నారు.
thank you. అవును,
సో ఇట్లాగే మీరు లాభాలు పొందాలని పుడమి తరపున మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా మేము లాభం పొందేదానికంటే ప్రజలు బాగుండాలనేది మా అభిప్రాయము.
కరెక్ట్, రైతు బాగుంటే దేశం బాగుంటుంది.
రైతులు ముఖ్యంగా బాగుండాలి. మేము కేవలం ఫుడ్ని సప్లై చేయడానికి, ఎంప్లాయీ అండ్ కూడా ఫుడ్ని సప్లై చేయడమే ముఖ్య ధ్యేయము. అట్ the same time ఒక పది మందికి ఉద్యోగాన్ని కల్పించినాం, ఇండైరెక్ట్గా డైరెక్ట్గానో
మంచి స్ఫూర్తి, మీ స్టోరీ మాకు స్ఫూర్తి రవి.
కల్పించినాం. చేస్తాం
సో రైతన్నలకు ఇంకొక చిన్న మనవి. సో నేను ఈ ఫీల్డ్లో చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను. సో వ్యవసాయం అంటే ఇంతకుముందు మనం ఏదో పంట పెట్టి సో వారానికి ఒకసారి పోయినా కూడా అక్కడ పని జరిగేది. కానీ ఇప్పుడు నిరంతర పర్యవేక్షణ, సాంకేతిక సలహాలు, మంచి సూచనలు, మంచి కాంబినేషన్స్, కొత్త టెక్నాలజీలు రైతాంగానికి అందించాల్సిన బాధ్యత ఎంతో ఉంది. సో నాకు తెలిసి ఎంతోమంది ఉద్యోగస్తులు అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్న కావచ్చు, వారసత్వంగా పొలాలు వచ్చిన వాళ్ళు కావచ్చు, సో ఒక టెక్నికల్ గైడెన్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. సో మేము పుడమి తరపున మేము ఒకటి మీకు ఇన్ఫామ్ చేయాలనుకున్నాము. సో అలా ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే మీరు ఎక్కడ దూరంగా ఉండి మీ పొలాలు ఇక్కడ మేనేజ్మెంట్ చేయలేక పెట్టుబడులు ఎక్కువైపోయి దిగుబడులు తగ్గుతూ ఖర్చు ఎక్కువైపోయి ఇట్లా ఇబ్బందులు పడేవాళ్ళు ఒకసారి పుడమిని సంప్రదించండి. మా తరపున మీకు ఏదైనా మాకు వీలున్నంతలో టెక్నికల్ గైడెన్స్ కానీ టెక్నికల్ అసిస్టెన్స్ కానీ ఇస్తూ సో రైతాంగానికి ఎంతో కొంత మా ద్వారా మేలు చేయడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాము. సో ఎవరైనా మా సర్వీసెస్ కావాలనుకున్న వారు సో అనంతపూర్లో మన పుడమి అగ్రిమార్ట్ స్టోర్ ఉందండి, చిత్తూరులో పుడమి కిసాన్ మార్ట్ స్టోర్స్ ఉన్నాయి. సో అలాంటి రైతులు ఎప్పుడైనా మమ్మల్ని సంప్రదించగలరు. సో నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, మా కంపెనీ నెంబరు. సో మమ్మల్ని ఎవరైనా కూడా మీరు సంప్రదిస్తే technical assistance, guidance, product with computer బిల్స్లో ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
అన్నా పెట్టించినావా? లేదు నా అక్క రాలేదు.
ధన్యవాదాలు.